ఈ యొక్క 18వ లోక్సభ ఎన్నికల ప్రచారంలో భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు, అదేవిధంగా ప్రధానమంత్రి గారు కూడా ఒక స్థాయి అనేది దిగజారిన స్థాయిల వల్ల ప్రధానమంత్రి స్థాయిలో ఆయన మాట్లాడే విధానాన్ని చూస్తే ప్రతి పౌరుని కూడా ఒక బాధ కలుగుతాంది. ఇవాళ ఒకల మంగళసూత్రాలు తీసుకొని ఇంకొక మతం సంబంధించిన ముస్లింలకు ఇస్తారు అనే ఒక మాట మాట్లాడితే అది ఎంత తప్పుడు మాట అనేది మనందరికీ తెలుస్తాయి. దీనికి ఉదాహరణగా ముస్లిమ్స్ అనేటోళ్ళు ఇక్కడ నిజాం రాజు ఒకప్పుడు భారతదేశము పాకిస్తాన్తో యుద్ధమైనప్పుడు మన పరిస్థితి, ఆర్థిక పరిస్థితి మంచిగా లేక జర ఉన్న వాళ్ళను శాస్త్రి గారు ఒక పిలుపునిస్తే ఇక్కడ ఉన్న ముస్లిం రాజు 15 టన్నుల బంగారం ఇచ్చిండు. అదేవిధంగా అలీగఢ్ యూనివర్సిటీకి ఇచ్చిండు విశ్వవిద్యాలయాలకు. అదేవిధంగా ఇంకొక రెండు యూనివర్సిటీలో కూడా వాళ్ళ పంపడం జరిగింది. అంటే ముస్లిమ్స్ ఇది దేశానికి సంబంధించినట్టు వ్యక్తులకే బంగారాలు ఇచ్చిండ్రు వాళ్ళు. ఇవాళ హిందువుల బంగారం తీసుకొని ముస్లింలకు ఇస్తారు అనే మాట మాట్లాడితే అది ఎంతవరకు అది సమంజసంగా లేదు. ఇప్పుడు ఏదో రిజర్వేషన్లు తీసేస్తామంటాను. రిజర్వేషన్లు అవసరమా అని ఒక ఎంపీ పార్లమెంట్ నిల్చున్న క్యాండిడేట్ అంటాడు. రిజర్వేషన్లు అసలే వద్దు అని మన ఒక కేంద్ర మంత్రి షెకావత్ అని ఆయన అంటుండు. ఒక రాష్ట్రంలో ఇప్పుడు ఎంబీబీఎస్కి సంబంధించిన విద్యార్థులకు అక్కడ రిజర్వేషన్ ఎత్తేసింది. అంటే వీళ్ళ భావన ఏంటంటే రేపు భవిష్యత్తులో వాళ్ళ రాష్ట్రాలల్లో ఉన్నటువంటి ప్రభుత్వాలల్లో వాళ్ళకి చూపెడతాను మనకు ఈ రిజర్వేషన్ పోతుంది అనేది. ఒక మన మెడికల్ సీట్లలో రిజర్వేషన్ ఎత్తేసినప్పుడు రేపు కింది స్థాయి సీట్లలో కూడా ఎత్తేయచ్చు వీళ్ళు. అది మనకి ఇప్పుడు యూపీ అనే రాష్ట్రంలో ఈ యొక్క రిజర్వేషన్ సిస్టమే ఎత్తేసిండ్రు యోగి ఆదిత్యనాథ్ దాస్. ఓ రాష్ట్రాలలో ఇట్లా ఈ వాసనలు అవపడతాయి మనకు ఉన్న భారతీయ జనతా పార్టీ పరిపాలించే రాష్ట్రాలలో ఈ రిజర్వేషన్ సిస్టమ్ తీసేద్దామని అనుకుంటారు వాళ్ళు. ఇప్పుడు మళ్ళీ వచ్చింది అనుకోండి, ఇక వాళ్ళు అన్నట్టే మొత్తం రిజర్వేషన్లు ఎత్తేస్తారు. ప్రధానమంత్రి గారు ఇవాళ భారతదేశంలో ఉన్న రైతులు సుఖ సంతోషం మీద ఉన్నారని మీరు అంటారు. మీరు రైతులకు లాభం చేసింది ఎక్కడ కూడా అవపడతలేదు. రైతులకు లాభం పోను ఒక నాలుగు నల్ల చట్టాలు తీసుకొస్తే అక్కడ ఉన్న రైతులందరూ వస్తే ఢిల్లీ దాంట్లో వచ్చి సుమారు ఒక ఏడాదిన్నర పాటు వాళ్ళు ధర్నాలు చేసుకుంటా ఉన్నప్పుడు వాళ్ళ కష్టాలు వర్ణాతీతం. ఒక 750 మంది రైతులు చనిపోయినాక నీకు స్పందన వచ్చింది. అప్పుడు వచ్చి అయ్యా నేను ఈ నల్ల చట్టాలను ఉపసంహరించుకుంటానా, నేను ఈ జాతికి క్షమాపణ చెప్తానా అన్నావు. ఇయాటి వరకు ఆ నల్ల చట్టాలను ఉపసంహరించుకోలేదు, కనీసం మద్దతు ధర కూడా నువ్వు ప్రకటించలేదు. నిన్న కాక మొన్న హర్యానా దగ్గర ఆపి నువ్వు ఢిల్లీకి రాకుండా అక్కడ కూడా కాల్పులు జరిపితే ఒక నలుగురు ఐదు చనిపోయింది. ఎంఎస్పీ అనేది ఇప్పటి వరకు కూడా నువ్వు దాన్ని అనౌన్స్ చేస్తలేవు. ఇక నువ్వు రైతులకు చేసిన లాభం ఎక్కడిది? ఇవాళ బడా పరిశ్రమల మీద ఉన్న ప్రేమ వాళ్ళకి 20 లక్షల కోట్ల రూపాయలు మాఫ్ చేసినావు. రైతులకు దాంట్లో కూడా మీరు ఎంఎస్పీ ధర నిర్ణయించే ఈ విధంగా కూడా మీరు చేస్తలేరంటే రైతుల మీద మీకు ఏం ప్రేమ ఉన్నట్టు?
ఆదాయాన్ని మీరు మొట్టమొదటి మేనిఫెస్టోలో పెట్టుకున్నారు. ఈ వ్యవసాయ ఆదాయాన్ని రెట్టింపు చేస్తా అన్నారు. రెట్టింపు కాదు, మొత్తానికే పోయింది. ఇప్పుడు డీజిల్ ధరలు పెంచుతుంది, పెట్రోల్ ధరలు పెంచుతుంది. ఇప్పుడు రైతులు రేపు పొద్దుగాల ఏదైనా రవాణా వ్యవస్థకు కావాలంటే డీజిల్ పోసుకుందామంటే అంతకుముందు 60-65 రూపాయలు ఉండే, ఇవాళ నువ్వు ఇవాళ వచ్చినాక 100 దాటిచ్చిండ్రు మీరు. ఈ 100 దాటిచ్చుడేమో కానీ రైతులకు ఇంకొద్దిగా భారం పడ్డది కదా. ఇప్పుడు రవాణా సౌకర్యం కావాలన్నా, మార్కెట్కు పోవాలన్నా, దేనికైనా కానీ రైతులు మనకు రవాణా సౌకర్యానికి సంబంధించి డీజిల్ ధరలు పెరిగితే నష్టపోతారు రైతులు. అంతేకాకుండా రైతులకు డిఏపి మీద ధర పెంచి నువ్వు రైతులు వేసుకున్న పురుగు మందుల మీద ధరలు పెరిగినాయి, వాటి మీద జిఎస్టీలు పెట్టిండ్రు, ఇవన్నిటి కూడా రైతులే కట్టుకుంటారు. మీరు రెట్టింపు చేసి చేస్తాం చేస్తామని మీరు చెప్పిన ఆదాయం రెట్టింపు అవుతుందంటే రెట్టింపు కాదు, మొత్తానికి లోపలికే అయిపోయింది రైతు ఇవాళ. ఇప్పుడు భారతదేశంలో ఈ యొక్క లౌకికవాదం అనే దాన్నే వాళ్ళు తీసేసే పరిస్థితి ఉన్నది. ఎందుకంటే లౌకికవాదం అనేది తీసేస్తే ఇక మొత్తం ఫ్రీ అవుతుంది అది వాళ్ళకి. అయితే ఈ లౌకికవాదాన్ని మొదలే అంబేద్కర్, నెహ్రూ అనుకున్నారు, పెట్టాలి చేర్చాలి అని, రాజ్యాంగంలో ఇది ఉండాలనుకున్నారు. కానీ అప్పుడు అంత అవసరం లేకుండా అట్లా ఎంత కలిసి ఉన్నాం, కలిసి పోరాటాలు చేసిండ్రు అన్ని మతాలు అన్ని కులాలు అందరూ కూడా. అప్పుడు ఎస్సీ, గిరిజనులు, ఆదివాసులు, ముస్లిమ్స్, ఏ వాళ్ళు కన్నా భారతదేశ స్వాతంత్రంలో అప్పుడు అంత కలిసి పనిచేసింది. కాబట్టి ఈ లౌకికవాదం అనే పదాన్ని అప్పుడు వాళ్ళు పెట్టలే, వాళ్ళకి ఆలోచన ఉన్నది. కానీ ఇందిరాగాంధీ వచ్చినాక ఈ ప్రమాదాన్ని పసిగట్టి 77, 78 ప్రాంతంలో ఆయన లౌకికవాదాన్ని అందులో చేర్చింది. ఇది ఎందుకు అని ఇప్పుడు వాళ్ళు ప్రశ్నిస్తారు. ఈ ప్రశ్న రేపు ప్రమాదానికే దారితీస్తాను. ఇప్పుడు వాళ్ళు చెప్పేటి అన్నీ అప్పుడు భవిష్యత్తు ఎట్లా జరుగుతుందో అనేది ముందే వీళ్ళు పసిగట్టిన ఇందిరాగాంధీ దాన్ని అలా చేస్తే ఇప్పుడు ఈ లౌకికవాదం మొత్తం ప్రజాస్వామ్యానికే దెబ్బ. ఇప్పుడు రాజ్యాంగంని మార్చుతాం, రాజ్యాంగం మేము మొత్తం కొంత ఇది చేస్తాము అనే మాటలు అయితే ఇప్పుడు కొంతమంది మాట్లాడుతారు, రేపు చేసే ప్రమాదం కూడా ఉన్నది. మరి ఈ ప్రమాదాన్ని గ్రహించే వాజ్పేయి 2001లో ఒక కమిషన్ వేసింది. ఎందుకంటే ఇప్పుడు ఆర్ఎస్ఎస్ వాళ్ళు వీళ్ళంతా కొంతమంది ఏం చేసిండ్రు అప్పుడు అనుకుంటారు, అనుకున్నప్పుడు వాజ్పేయి ఆ లెక్కన లేడు, అప్పుడు బీజేపీ వేరు. ఆ బీజేపీ వాళ్ళు అప్పుడు వాజ్పేయి ఆలోచించి ఏం చేసిండు, వీళ్ళందరికీ తెలవాలి, దేశ ప్రజలందరికీ ఈ రాజ్యాంగం తీసేస్తే ఎట్లా ఉంటుంది ఎట్లా ఉండదు అని ఒక కమిషన్ వేసిండు. ఎంఎన్ వెంకటాచలమయ్య ఉన్న ఒక 10-11 మందితోని, మానేపల్లి వెంకటాచలమయ్య ఆయన సుప్రీంకోర్టు మాజీ ఆయన రిటైర్డ్ జడ్జీలు, అట్లా చాలా తెలివి కొల్లలతో 2001లో కమిషన్ వేస్తే ఆ రిపోర్టు కూడా 2002లో ఇచ్చిండు. ఆ రిపోర్టు ఇప్పుడు పార్లమెంట్లో ఉన్నది, మీరు చదువుకోవచ్చు. ఇవాళ మీరు రాజ్యాంగాన్ని మార్చాలి, రాజ్యాంగం మార్చితే ఏమవుతుంది, రాజ్యాంగం లేకుంటే ఏమవుతుంది అని అంటే నువ్వు ఎక్కడ హిట్లర్ తిరిగి. ఇప్పుడు లౌకిక వాదం అనే పదాన్ని తీసేస్తే భారతదేశం చాలా ప్రమాదంలో పడుతుంది.
ఎందుకంటే ఆ లౌకికవాదం తీసేస్తే ఇప్పుడు ఆదివాసీ హక్కులు పోతాయి, హరిజనుల హక్కులు పోతాయి, గిరిజనుల హక్కులు పోతాయి. నీ ఇష్టం ఏకఛత్రాధిపతి తిరిగి ఉంటావు. ప్రపంచ దేశాలన్నీ కూడా నీ మీద సరిగ్గా ఉండదు. ఇక్కడ ఒక మసీదు కట్టుకోవాలన్నా, ఒక చర్చి కట్టుకోవాలన్నా నీ మీద మొత్తం నువ్వు చెప్పిన ప్రకారంగానే నడవాల్సి వస్తుంది. ప్రపంచ దేశాలలో అంతటా ఎట్లున్నదంటే, పిట్స్బర్గ్లో వెంకటేశ్వర స్వామి గుడి కట్టుకున్నారు, దుబాయ్లో హిందూ గుళ్ళు చాలా ఉన్నాయి. బయటి దేశాలు, ముస్లిం దేశాలు, క్రిస్టియన్ దేశాలలో మన హిందూ గుళ్ళకు వాళ్ళు పర్మిషన్లు ఇస్తా అంటే, ఈ లౌకికవాదం అనే వర్డ్ని తీసేస్తే నువ్వు ఏం చేసేది తెలియదు. ఇప్పుడు ప్రజలు ఎంతో భయాందోళన ఉన్నారు ఇక్కడ. దీంతో చాలా నష్టం జరుగుతుంది. ఇది కోర్టుకు కూడా పోరాకుండా ఉండదు వేరే వాడు. ఈ పదం ఉంటే ఎవడన్నా అన్యాయం జరిగితే కోర్టుకు పోతారు. కానీ ఇప్పుడు కోర్టుకు పోయే పరిస్థితి కూడా ఉండదు. ఇప్పుడు గడిచిన 10 సంవత్సరాలలో, మీరు పరిపాలించిన 10 సంవత్సరాల నిరుద్యోగులకు ఏడాదికి 2 కోట్లు ఇస్తాను. 10 ఏళ్ళల్లా 2 కోట్ల ఉద్యోగాలు కూడా ఇవ్వలేకపోయిండ్రు. ఈ నిరుద్యోగ యువకులే నీకు, వాళ్ళ పరిస్థితులు ఇట్లే ఉన్నాయి. వాళ్ళే కాక రైతులకు కూడా వాళ్ళు సంతోషంగా లేరు, మహిళలు సంతోషంగా లేరు, ఈ నిరుద్యోగులు సంతోషంగా లేరు. రేపు పొద్దుగాల ఇంతకన్నా ఎక్కువ ఏం చేస్తామని మూడోసారి మేము మీకు ఓట్లేయాలి? ఈ 10 ఏళ్లలోనే ఏం చేయలేము, ఇంకా మళ్ళీ కొత్తగా నాకు ఇంకో 5 ఏళ్ళు ఏంటి, ఇంకో 400 సీట్లు ఏంటి నాకు? ఈ 400 సీట్లు అంటే మేము ఎందుకు వేయాలి? మేము మీకు, మాకు ఎవరు కూడా సంతోషంగా లేనప్పుడు 400 సీట్లు నాకు కావాలి అని అడగడం ఎక్కడ ఇది? ఇప్పుడు నడుస్తున్న బీజేపీ అనేది పాత వ్యవస్థాపకులు పెట్టిన బీజేపీకి పొంతన లేకుండా పోయింది. అప్పుడు ప్రజాస్వామ్య విలువలకు అప్పటి బీజేపీ ప్రభుత్వము వచ్చి కొన్ని రోజులు పరిపాలించిన ప్రజాస్వామ్యయుతంగా పరిపాలించిండ్రు. ఒక్క ఓటుతోని వాజ్పేయి పోయినా కానీ నేను ఒక్క ఓటును తీసుకోలేక కాదు, కానీ నేను ప్రజాస్వామ్య విలువలకు కట్టుబడి ఉన్నా, పార్లమెంటరీ వ్యవస్థకు కట్టుబడి ఉన్నా. అది నెహ్రూ, ఇందిరాగాంధీ దగ్గర నేర్చుకున్నాం మేము, వాళ్ళ బాటలనే మేము నడుస్తాము అని అప్పటి ప్రధానమంత్రి ఇచ్చినటువంటి స్పీచ్ పార్లమెంటుల తెల్లారిచ్చి పార్లమెంటుల ఆ ఒక్క స్పీచ్, ఆయన ఇచ్చిన మాటలను ఇప్పుడు నేర్చుకోండి. ఇప్పుడు ఆ మాటలు ఎవ్వరు చూస్తలేరు. ఆ మాటలు ఈ నేటి యువతరం చూడాలి. నేటి బీజేపీని చూడండి, నాటి బీజేపీని చూడండి, వ్యవస్థాపకుల బీజేపీని చూడండి, ఇప్పుడున్న మతోన్మాద బీజేపీని చూడండి. ఇప్పుడు మతాలను, కులాలను చీల్చి ఏడికాడికి తీర్చి పడేస్తారు. ఈ బీజేపీ పాత బీజేపీ కాదు, ఇది మోడీ బీజేపీ. ఇది ఏం బీజేపీ అంటే గోద్రా అల్లర్ల బీజేపీ అయిపోయింది.
ఇప్పుడున్న బీజేపీ వాళ్ళు ఎవరన్నా వేరే పార్టీ వాడు ఎక్కడన్నా రాష్ట్రాలలో ఉంటే ఒకటి రెండు వార సీట్లు తక్కువ పడితే వీడిని ఎట్లా కూల్చాలి, వీడిని ఎట్లా కొనాలి, ఈ 5 ఎమ్మెల్యే సీట్లను కొనుక్కుంటే నేను రాజ్యానికి ఎక్కుతా అనుకునేటువంటి పరిస్థితిలో ఈ బీజేపీ ఉన్నది. అప్పుడు ఒక్క ఓటుతో ఓడిపోయినా కానీ నేనేం కొనేది లేదు, ఏం లేదు. ప్రజాస్వామ్య విలువలకు ఆయన కట్టుబడి ఉన్న బీజేపీ, ఆ పాత బీజేపీ. ఈ కొత్త బీజేపీ మెజారిటీ ఉన్న వాళ్ళను కూడా కొనుక్కొని పడగొడతారు. ఇప్పుడు ఈ బీజేపీకి ఆ బీజేపీకి ఇప్పుడున్న నేటి తరం యువకులు చూడాలి, నేటి తరం యువకులకు ఇది అవసరము. ఇప్పుడు ఈ రెండు తెలుగు రాష్ట్రాలకు ఎక్కడెక్కడి నుంచో విమానాలు, ఎక్కడెక్కడి నుంచో ముఖ్యమంత్రులు, ఎవరెవరో నార్త్ ఇండియా నుంచి వెళ్ళి ఇక్కడికి వచ్చి ఇక్కడ పరిస్థితులు తెలియని వాళ్ళు ఈ యొక్క రెండు రాష్ట్రాలలో తిరిగి ఓట్లేయండి ఓట్లేయండి అంటారు. ఈ రెండు కూడా కొత్త రాష్ట్రాలు. ఈ కొత్త రాష్ట్రాలకు విభజన చట్టంలో పెట్టినది ఏ ఒక్కటన్నా నెరవేర్చిందా 10 ఏళ్లల్లో? అంటే congressparty ఇచ్చింది మేము ఎందుకు చేయాలనుకుంటారా? ఈ రాష్ట్రం తెలంగాణ కొత్తగా వచ్చిందని. అరే మీ సుష్మా స్వరాజ్ కూడా దీనికి కావాలని అన్నది కాదండి. ఈ రాష్ట్రానికి సపోర్ట్ చేసింది కదా పార్లమెంట్లో సుష్మా స్వరాజ్ కూడా, బీజేపీ వాళ్ళు కూడా ఇక్కడ ఈ రాష్ట్రానికి సపోర్ట్ చేసిండ్రు. మరి మీరేం చేస్తాండ్రు? పాత తరం సుష్మా స్వరాజ్, వాజ్పేయి దాంట్లో ఉన్న సుష్మా స్వరాజ్. అంతేకాకుండా ఇవాళ వెంకయ్య నాయుడు అసలు పెద్ద మనుషులను కూడా నువ్వు తీసి పక్కకు పెట్టినావు. పాత తరం వెంకయ్య నాయుడు పాత బీజేపీ వాళ్ళందరినీ కూడా నువ్వు ఒక్కొక్కరిని పక్కకు పెట్టుకుంటా ఇక్కడ విభజన చట్టం ఉంది, ఈ విధంగా ఇది రానిస్తే ఏ ఒక్కటి కూడా నెరవేర్చలే 10 ఏళ్ల నుంచి రెండు రాష్ట్రాలు. ఇవాళ ఓట్లు అడుగు దానికి ఎట్లా వస్తానండి మీరు? తెలంగాణకు ఒక రూపాయాన్ని ఇచ్చిండ్రా, పోనీ ఆంధ్రాకి ఇచ్చిండ్రా? చట్టాలలో ఉన్నాయని కూడా మీరు చేయలేకపోతారు. ఇవాళ రెండు రాష్ట్రాలలో వచ్చి ఓ మేము చేస్తాం, మా కోట్లు అయింది, మా కోట్లు అయింది అని అంటారు. ఎట్లా ఓట్లు వేయాలి? అందరూ ఆలోచించండి ప్రజలంతా. ప్రతి యువకుడు ఆలోచించాలి, ప్రతి చదువుకున్న ప్రతి ఒక్క పౌరుడు ఆలోచించి మీరు ఓట్లు వేయాలి. రేపు పొద్దుగాల మొత్తం సీట్లలో ఒక్క సీటు కూడా బీజేపీ పార్టీకి పోకుండా మీరంతా ఆలోచించుండ్రి. ఇక్కడ కాజీపేటలో ఒక మన ఒక కోచ్ ఫ్యాక్టరీ అన్నావు, ఒక అక్కడ బయ్యారం ఉక్కు కర్మాగారం ఉండే, ఈ కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ రాలేదు, రైల్వే స్టేషన్ డివిజన్ చేస్తాను అది రాలేదు. మీరు ఏమన్నారు? ఒక గిరిజన యూనివర్సిటీ అన్నారు, అది మొన్న మొన్న ఏదో అన్నారు, అది కూడా లేదు. ఓ మెడికల్ కాలేజ్ రాలేదు. అరే ఎట్లా ఓట్లు వేయాలండి మేము? మీరు చెప్పినవి చట్టంలో ఉన్నాయే మీరు చేయలేకపోతాను. ఇప్పుడు మా తెలంగాణ ఆంధ్రాకే కాదు, భారతదేశంలో నేను ఈ పని చేసినా అని కూడా ఇప్పటి వరకు చెప్తలేడు. ఏ మీటింగ్లల్లా ఈ ప్రాజెక్టు తెచ్చినా అని చెప్తలేడు, ఈ పనులైనాయని కూడా చెప్తలేడు, పోనీ ఒక ప్రెస్ మీట్ పెట్టి కూడా చెప్తలేడు. కనీసం భారతదేశ ప్రధానమంత్రి కనీసం ఒక పత్రికా సమావేశం 10 ఏళ్లలో పెట్టలేదండి. నిన్న ఇవాళ ఒక్కొక్కరు పిలుచుకుంటాడు, ఆయన తయారు చేసిన క్వశ్చన్ ఇస్తే ఆయన గివ్వే అడగాలంటే గవ్వే అడుగుతాను.
మిత్రులారా, యువకులారా, మేధావులు, చదువుకున్న పెద్ద పెద్ద మేధావులారా, ఈ రోజు భారతదేశం ఎటుపోతుందని ఆలోచించండి. భవిష్యత్తు ఎట్లా ఉంటుందని ఆలోచించుకొని మీరు దయచేసి దేశానికి, దేశం ఎంత ముందుకు పోవాలా అనే ఆలోచనతోని ఈ ఎన్నికలు మత విద్వేషానికి, కులాలను విడగొట్టడానికి జరిగే ఎన్నికలు కాబట్టి మనము జాగ్రత్తగా ఆలోచించి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక మతమో ఒక కులమో ఈ యొక్క మతాలతోని వచ్చిన ఏ ప్రపంచ దేశాలల్లా ఏ దేశం కూడా బాగా ముందడికి పోలేదు. దీన్ని మీరు దయచేసి ఆలోచించుకొని రేపు భవిష్యత్ తరాలకు కూడా మనం అందరం కూడా న్యాయం చేయాలంటే మాత్రము ఈ యొక్క ప్రభుత్వానికి మనం కొద్దిగా గట్టి మన గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉన్నది. దీన్ని అందరూ ఆలోచించి రేపు భవిష్యత్తు తరాలకు మనం ఒక దిక్కుచిగా నిలబడాలని కోరుతాను.